అమ్మమ్మ గారు అత్తయ్య గారు రండి భోంచేద్దామనగానే నాకు మనసు బాలేదు కావ్య అని చెప్పనేసరికి అలా చెప్పకూడదు కదమ్మా, మనసు బాగోలేదని కాదు, మొత్తానికైతే రాజు లేడని అందుకే మేము తినడం లేదని నువ్వు అది నమ్మాలని చెప్పు. మీరు చెప్పకపోతే ఇంకా కావ్య అదే భ్రమలో బ్రతికి మిమ్మల్ని కూడా అదే భ్రమలో బ్రతకనిస్తుంది. ఇంకా ఊళ్ళో వాళ్ళంతా మొహాన్ని ఉమ్మేస్తారు, నేను ఆ భ్రమలో బ్రతకలేను అంటూ ఇంకా రుద్రాణి అనేసరికి ఏం మాట్లాడుతున్నారు రుద్రాణి గారు అంటూ కావ్య రావడంతో నువ్వు నమ్మినా నమ్మకపోయినా రాజు చనిపోయాడు అని చెప్పనేసరికి రుద్రాణి మీద చెయ్యెత్తుతుంది. చూడండి రుద్రాణి గారు, మీ వయసుకు కూడా నేను విలువనివ్వను. ఇంకొక్కసారి నా భర్త చనిపోయాడు అంటే మాత్రం నేను అస్సలు ఊరుకోను అంటూ కావ్య పరుగు పరుగున కృష్ణుడి గదిలోకి వెళ్ళి, కృష్ణయ్య నువ్వు లేవని నా భర్త లేరని అందరూ అంటున్నారు, కానీ నా భర్త ఉన్నాడని నా మనసు కనిపిస్తుంది. తొందరగా నా భర్తను నా కంటి ముందుకి తీసుకురావయ్యా, ఈ ఇంటికి వచ్చేటట్టు చెయ్యవయ్యా అని చెప్పి కృష్ణుడి దగ్గరే తన మొరని చెప్పుకుంటూ ఉంటుంది. ఇంకా ఇందిరాదేవి అయితే అమ్మ కావ్య అని చెప్పాను కానీ అమ్మమ్మ గారు మీరైనా నమ్మండి అమ్మమ్మ గారు, ఒకప్పుడు నా భర్త తప్పు చేశారు అంటే అందరూ నమ్మారు, నేను మాత్రం నా భర్త తప్పు చేయలేదని నిరూపించాను. అలాగే ఈరోజు నా భర్త బ్రతికే ఉన్నారంటే మీరెవరూ నమ్మడం లేదు, కానీ నా మనసుకు నా భర్త బ్రతికే ఉన్నారని అనిపిస్తుంది. దయచేసి అర్థం చేసుకోండి అమ్మమ్మ గారు అని చెప్పనేసరికి నీ మాటలు నమ్మితే బాగుండనిపిస్తుంది కావ్య, కానీ అక్కడ దొరికిన ఆధారాలు బట్టి అనగానే ఏమో ఆధారాలదేముంది అమ్మమ్మ గారు, పడిపో ఉండొచ్చు కదా, లేదంటే ఎవరైనా పడేసి ఉండొచ్చు కదా, ఏదైనా జరగొచ్చు కదా, దయచేసి నా భర్త బ్రతికే ఉన్నారని మాత్రం నమ్మండి అని చెప్పి కావ్య చెప్తుంది. అలా మాట్లాడి మాట్లాడి సడన్గా కావ్య కళ్ళు తిరిగి పడిపోతుంది. ఎప్పుడైతే కావ్య ఇక్కడ కళ్ళు తిరిగి పడిపోతుందో నిద్దట్లో ఉన్న రాజ్ కాస్త ఉలిక్కి పడి గట్టిగా అరిచి లేస్తాడు. లేచేసరికి గబగబా వస్తుంది యామిని. ఏమైంది బావా ఏమైంది అని చెప్పనేసరికి తల పట్టుకుంటాడు. తల పట్టుకోవడంతో ఏమైంది అని చెప్పాను కానీ తల నొప్పి వచ్చేస్తుంది అంటూ గట్టిగా మాట్లాడేసరికి ఏమైంది ఏమైంది అర్జెంటుగా హాస్పిటల్కి తీసుకువెళ్దాం బేబీ అని చెప్పాను కానీ సరే డాడీ రా బాబా హాస్పిటల్కి వెళ్దామని గబగబా హాస్పిటల్కి బయలుదేరతారు. ఇంకిక్కడ కావ్య కూడా పడిపోవడంతో కావ్య ఆల్రెడీ కావ్యం తీసుకుని వీళ్ళు హాస్పిటల్కి బయలుదేరతారు. వాళ్ళు బయలుదేరిన హాస్పిటల్ వీళ్ళు బయలుదేరిన హాస్పిటల్ ఒకటే అవుతుంది. ఒకటయ్యేసరికి రాజ్ కావ్యను కాస్త తీసుకువెళ్ళి హాస్పిటల్లో చెక్ చేయించేసరికి తను ప్రెగ్నెంట్ అన్న విషయం తెలుస్తుంది. ప్రెగ్నెంట్ అన్న విషయం తెలియడంతో ఇంకా రాజ్ కూడా హాస్పిటల్కి తీసుకువెళ్ళడంతో తనలో ఏదో గతం తాలూకు ఏదో గుర్తుకొస్తున్నట్టుంది. అందుకే తనకలా విపరీతంగా పెయిన్ వచ్చిందని డాక్టర్ చెప్తాడు. గతం ఎప్పటికీ గుర్తు రాకూడదు అని చెప్పి ఇంకా అనుకుని బయటకు తీసుకొస్తూ ఉండగా అటు నుంచి కూడా కావ్యను తీసుకొస్తూ ఉంటారు. ముందు మిస్ అయినట్టుగా కాకుండా ఎదురుగానే కావ్యకు ఎదురుగా రాజ్ కనిపిస్తాడు. కనిపించడంతో అత్తయ్య అయినా అని చెప్పనేసరికి ఈ లోపు పక్కకు తిరిగిపోతారు. ఎక్కడమ్మా అని చెప్పాను కానీ ఇప్పుడే ఇప్పుడే చూశాను అత్తయ్య అనగాని ఎవరిని చూసి ఎవరిని కంగారు పడుతున్నావా అనగాని లేదత్తయ్య ఆయనే ఆయనే అని చెప్పి పరుగు పరుగున వెళ్ళేసరికి ఇంకా రాజ్ కాస్త కారులో ఎక్కి వెళ్ళడం కావ్య చూస్తుంది. అదేంటి ఆయన ఎవరు కారులోనే ఎక్కి వెళ్తున్నారు, పక్కనున్న అమ్మాయి ఎవరు అని చెప్పి ఇంకా కావ్య అయితే అప్పు నిజంగా నేను చూశాను అంటూ ఇంటికి వచ్చేసరికి ఇంటి దగ్గర చెప్తుంది. లేదక్క నువ్వు బావ లేరక్క అని చెప్పాను కానీ లేదప్పు మీ బావని చూశాను, మీ బావ తలకి కూడా కట్టుంది, మీ బావని ఎవరో అమ్మాయి మోడల్ డ్రెస్లోనే ఉంది, ఆ అమ్మాయి తీసుకువెళ్ళిందప్పు అని చెప్పాను కానీ ఆ అమ్మాయిని మరొకసారి చూస్తే గుర్తుపడతావక్క అని చెప్పనేసరికి ఖచ్చితంగా గుర్తుపడతాను, తన పోలికలు నాకు స్పష్టంగా కనిపించాయి అని చెప్పనేసరికి సరే స్కెచ్ ఆర్టిస్టులను తీసుకొస్తాను, ఆ అమ్మాయి దగ్గరే బావ ఉన్నాడేమో, బావ నిన్ను చూసినా గుర్తు పట్టలేదు అంటున్నావు కాబట్టి బావ గతమేమైనా మర్చిపోయాడేమో, ఒక్కసారి ఎంక్వైరీ చేస్తే తెలిసిపోతుంది, స్కెచ్ ఆర్టిస్ట్ను తీసుకొస్తానని వెంటనే స్కెచ్ ఆర్టిస్ట్ని పిలిపిస్తారు. పిలిపించేసరికి పోలికలు చెప్తూ ఉంటుంది. చెప్తూ ఉండడంతో మొత్తానికైతే యామిని ఫోటోని గీసేస్తాడు స్కెచ్ ఆర్టిస్ట్ అయితే. ఈ అమ్మాయి నక్క అని చెప్పాను కానీ అవునప్పు ఈ అమ్మాయితోనే మీ బావ వెళ్ళారు, నాకు స్పష్టంగా గుర్తుందని చెప్పాను కానీ అయినా సీసీ కెమెరా చెక్ చేస్తే తెలిసిపోతుంది కదా అప్పు అని చెప్పనేసరికి సరే కానీ వెంటనే కావ్య అప్పు ఇద్దరు కూడా హాస్పిటల్కి వెళ్తారు. వెళ్ళి ఏ టైం అక్క అని చెప్పాను కానీ టైం చెప్పడంతో టైంను కాస్త చూస్తారు. చూసేసరికి అదే టైంలో రాజును కాస్త తీసుకువెళ్ళడం, రాజు క్లియర్గా కనిపించడం అంతా చూస్తుంది. చూసేసరికి చూసావప్పు నా నమ్మకం నిజమైంది, మీ బావ బ్రతికే ఉన్నారు అని చెప్పాను కానీ ఆ పేషెంటు ఎవరి దగ్గర చూపించుకున్నారో చెప్పగలరా అని చెప్పనేసరికి వాళ్ళని చూస్తే గుర్తుపట్టలేను అని చెప్పనేసరికి ఒక్కసారి ఆ పేషెంట్ ఎవరి పేషెంటో ఒకసారి ఏ డాక్టర్ పేషెంటో కొంచెం కనుక్కోండి అని చెప్పాను కానీ కనుక్కుంటారు. చెప్పండి నా దగ్గరే నా పేషెంటే తను, యాక్సిడెంట్ కేసు, గతం మర్చిపోయాడు అని చెప్పనేసరికి వాట్, ఏం మాట్లాడుతున్నారు మీరు అని చెప్పాను కానీ అవును మేడం గతం మర్చిపోయాడు, తన మరదలంట కదా తనే తీసుకువెళ్ళింది అని చెప్పనేసరికి తన మరదలా, ఏం మాట్లాడుతున్నారని కానీ తన పేరు ఏదైనా చెప్పాడా అని చెప్పనేసరికి తన పేరు కూడా చెప్పలేని స్థితిలో ఉన్నాడు ఆ పేషెంటు. తను బావ అంటూ తనెవరో తీసుకువెళ్ళింది, వాళ్ళ అమ్మ నాన్న కూడా ఉన్నారు అని చెప్పాను. కానీ ఇదేదో పెద్ద కుట్రలా అనిపిస్తుందక్క. బావ గతం మర్చిపోయాడంట, వాళ్ళ బావ అంటూ ఎవరో అమ్మాయి తీసుకువెళ్ళింది, ఆ అమ్మాయినే నువ్వు చూసావు అని చెప్పనేసరికి అంటే ఆ అమ్మాయి దగ్గర ఇప్పుడు మీ బావ ఉన్నారా అని చెప్పాను. కానీ అవునక్క, మీ బావకేమీ కాలేదు, కానీ గతం మర్చిపోయారంట అని చెప్పనేసరికి మరి ఇప్పుడు అమ్మాయి ఎక్కడుందో ఏంటో ఎలా తెలుసుకోవాలి అనగానే ఫోటో అయితే ఉంది కదక్క, ఫోటో ద్వారా ఎంక్వైరీ చేయిస్తాను. అసలు అమ్మాయి ఓటర్ ఐడిలో మొత్తం అంతా ఎంక్వైరీ చేసి తన అడ్రస్ ఎక్కడుందో తెలుసుకుంటాను. అక్కడ రిజిస్టర్లో అడ్రస్ ఏమీ ఇవ్వకపోవడంతో మనం ఏమీ తెలుసుకోలేకపోయాము, లేదంటే అడ్రస్తోనే తనను పట్టేసుకునేదాన్ని అని చెప్పనేసరికి ఇప్పటికైనా నమ్ముతారా నా భర్త బ్రతికే ఉన్నారనగాని ఏంటప్పు కావ్య చెప్పేది నిజమానగాని అవునాంటీ, బావను నేను కూడా చూశాను, సీసీ కెమెరాలో చూశాను, డాక్టర్తో కూడా మాట్లాడాను, డాక్టర్ కూడా చెప్పారు ఆ పేషెంట్ గతం మర్చిపోయాడని, అతను ఖచ్చితంగా బావే గతం మర్చిపోయాడు. మరి తనతో పాటు వెళ్ళిన ఆ లేడీ ఎవరో అర్థం కావట్లేదు, తను తన మరదలంటూ చెప్పిందంట, అదంతా ఏదో అబద్ధమని అనిపిస్తుంది అని చెప్పనేసరికి అయితే తను ఎక్కడుందో తెలుసుకో అప్పు, వీలైనంత తొందరగా తెలుసుకుని రాజుని మా ముందుకు తీసుకురా అప్పు అని చెప్పనేసరికి అందరూ కూడా చాలా సంతోషపడతారు. మరి రుద్రాణి మాత్రం టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అదేంట్రా రాజు చచ్చిపోయాడు, ఇంకా తిరిగి రాడు అనుకున్నాము, ఈ కావ్య భోగభాగ్యాలన్నీ పోతాయి, ఇంకా కావ్య కుక్కిన పేర్లా పడుంటుంది, మనం ఆడింది ఆట పాడింది పాట కింద ఉంటుంది అనుకున్నాము, ఇదేంటి ఇది ఇలా జరిగింది అని చెప్పాను. కానీ అదే నాకు అర్థం కావట్లేదమ్మా, రాజు చనిపోయాడంటే చనిపోయాడన్నారు, మరి రాజుని ఎవరు తీసుకెళ్లారు? ఆ తీసుకువెళ్ళిన అమ్మాయి రాజుకి మరదలు అని చెప్పడం ఏంటి? తను నిజంగా రాజేనా లేక అలా అనుకుంటున్నారా? గతం కూడా మర్చిపోయాడంట కదా అని చెప్పనేసరికి అదే నాకు అర్థం కావట్లేదు, తను నిజంగా రాజే అయితేనా? మనం అసలు అమ్మాయి ఎవరన్న విషయం తెలుసుకోవాలి. ఇంతకీ అమ్మాయిని ఎక్కడ చూసింది? అప్పు ఫోటో గీయించింది కదా, ముందు ఆ అమ్మాయి ఎక్కడుందో చూడాలి అని చెప్పి ఇంకా రుద్రాని రాహుల్ ఇద్దరూ ట్రై చేస్తారు. కానీ యామిని ఫోటో మాత్రం దొరకదు. ఇంకా రాజ్ అయితే ఇంటికి వెళ్ళినప్పటి నుంచి ఏదో ఆలోచనలో ఉంటాడు. యామినిని మాత్రం దగ్గరికైతే రానివ్వడు. యామిని వచ్చిన ప్రతిసారి నాకు చాలా చిరాగ్గా ఉంది, దయచేసి వెళ్ళు అని చెప్పి ఇంకా యామినికైతే చెప్తాడు. యామిని మాత్రం రాజ్కి దగ్గరగా ఉండడానికే ఎంతో ప్రయత్నం చేస్తుంది. ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ రాజు మాత్రం యామినికి అస్సలు దగ్గర కాడు. అలా ప్రయత్నాలు చేసి చేసి యామినికి చాలా చిరాకు అనిపిస్తుంది. కానీ రాజులో మాత్రం మార్పు అనేది ఏమీ ఉండదు. అంటే యామినిని దగ్గరికి తీసుకుంటాడు, పెళ్లి చేసుకుంటాడు అన్న ఆలోచనకుంటుంది. కానీ ఎంతసేపు రాజ్కి రాత్రుళ్ళు కలలు వస్తూ ఉంటాయి. ఆ కలల్లో కావ్య కనిపించడం, కావ్యతో క్లోజ్గా ఉండడం కనిపిస్తూ ఉంటుంది. తను మాత్రం ఆ యామిని కాదని క్లియర్గా తెలుసుకుంటాడు. ఎందుకంటే యామిని రాజ్ అంత హైట్ ఉంటుంది కదా, కావ్య మాత్రం రాజ్ కంటే కొంచెం కుర్స కాబట్టి రాజు అది మాత్రం క్లారిటీ తెలుసుకుంటాడు. నాకు కలలో కనిపించిన అమ్మాయి ఇప్పుడు నా పక్కనున్న యామిని ఇద్దరు ఒకటి కారు, నా గతం ఇది కాదు వేరే ఏదో ఉంది అని ఆలోచనకు వస్తాడు రాజైతే. మరి తన గతాన్ని ఎప్పుడు గుర్తుపెట్టుకుంటాడు? కావ్య ప్రెగ్నెంట్ అయింది కదా, మరి తనకు డెలివరీ అయ్యేలోపైనా రాజుకి గతం గుర్తొస్తుందా? చూద్దాం. మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.